అందరికీ నమస్కారం అండి. Welcome to my YouTube channel Rudra Rocks. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలండి. ఓం నమః శివాయ. ఈరోజు మన మచిలీపట్నం గొడుగుపేట పరిధిలో గల నాగార్జున యూపీ స్కూల్లో సంక్రాంతి సంబర సంబరాల కార్యక్రమం జరుగుతుందండి. దాన్ని అప్లోడ్ చేయమని వాళ్ళు మనల్ని అడిగారు. అందుకే వీడియో తీద్దామని మేము వచ్చాను. ముందుగా మనం స్కూల్ ఆవరణలోకి అడుగు పెట్టేశామండి. ఇక్కడ బొమ్మల కొలువు ఏదో పెట్టారు. బొమ్మల కొలువు అంటేనే తెలిసిందే కదా, తరతరాలుగా మన తెలుగువారి సాంప్రదాయాలకు ఆచారాలకు కలగలిపిన ముఖ్యమైన వేడుకండి ఇది. చూడండి బొమ్మలు ఎంత అందంగా పెట్టారో. ముందుగా కృష్ణుడి బొమ్మల దగ్గరికి వెళ్ళిపోదాం. దాని వెనక తులసి మొక్కను పెట్టారండి. ముందుగా రెండు గోమాతలను కూడా పెట్టారు. దాని పక్కన సరస్వతీదేవి విగ్రహం పెట్టారు. కింద వరుసలో డోలు, సన్నాయి, వీణ, చెక్కతో పెట్టిన వెదురులతో చేసిన బొమ్మలు ఎంతో బాగున్నాయి కదండి. ఇక్కడ దీపారాధన కూడా చేసినట్టున్నారు. సరస్వతీదేవి, అమ్మవారు, శివపార్వతులు, లక్ష్మీదేవి, ఎద్దు బొమ్మలు, కింద వరుసలో టెడ్డీ బేర్స్, సాఫ్ట్ టాయ్స్, రకరకాల బొమ్మలు పెట్టి చాలా బాగా అరేంజ్ చేశారండి. టీచర్స్ చాలా కష్టపడినట్టున్నారు. వాళ్ళ కష్టం ఈ వీడియోలో తెలుస్తుందండి. వాళ్ళంతా బాగా యూనిటీగా ఉన్నట్టున్నారు. చాలా బాగా అందంగా చేశారు. ఇక్కడ చూడండి అందంగా ఎంత అందంగా ఉన్నాయో. కిందకు వచ్చేస్తే గొబ్బెమ్మలు కూడా పెట్టినట్టున్నారండి. ధనుర్మాసం అంటేనే గొబ్బెమ్మలు ఆనవాయితీ కదా. ఆచారాలు మనం ఎప్పుడు మరవకూడదండి. ఇక్కడ చూడండి సంక్రాంతి సంబరాలు ముగ్గు కూడా వేశారు. ఇక మనం సంక్రాంతి పండుగమైన ముఖ్యమైన ఘట్టం అండి, అదే గంగిరెద్దులు. టీచర్ గారు ఎవరో వచ్చి సెల్ఫీ దిగుతుంది. అది కోఆపరేట్ చేయట్లేదు. కానీ ఇక్కడ ఒక విషయం చెప్తానండి. కాలక్రమేణా గంగిరెద్దుల వారికి ఆదాయం లేదంటండి. ఈ మధ్యకాలంలో వాళ్ళకి సరైన ఆదాయం లేదని వాళ్ళు మీడియా ముందుకొచ్చి చెప్పారు. ఒకసారి ఈ వీడియో సమక్షంగా మీకు అందరికీ చెప్తున్నాను నేను. మనకి ఏదైనా చేయాలనిపిస్తే వాళ్ళకి ఏదైనా ఆర్థిక సహాయం చేద్దాము. టీచర్స్ అంతా చాలా కలర్ఫుల్గా రెడీ అయ్యి వచ్చినట్టున్నారు. చాలా బాగున్నారు. చక్కగా గోమాతకి పూజ చేసుకుంటున్నారు. ఆయన కరస్పాండెంట్ అంటండి. ఏదో పెట్టకపోతే ఊరుకునేటట్లేదు, అందుకే ఏదో ఆహారం పెట్టినట్టున్నారు. టీచర్స్ వీళ్ళంతా చాలా కలర్ఫుల్గా వచ్చారు. దాంతో సెల్ఫీ కూడా దిగినట్టున్నారు. బాగుందండి. ఇక్కడ పిల్లల విషయం వచ్చేద్దాం. పిల్లల్ని చాలా బాగా రెడీ చేసి తీసుకొచ్చారండి పేరెంట్స్. నిజంగా వాళ్ళకి చాలా పేషెన్స్. ఎందుకంటే వాళ్ళకి అసలు ఏమీ తెలియదు, పిల్లలంటేనే ఏమీ తెలియదు. వాళ్ళు చాలా చిన్న చిన్న పిల్లలు, కానీ ఎంత అందంగా రెడీ చేసి తీసుకొచ్చారోనండి. చాలా అందంగా నవ్వుతుంది పాప. చూడండి ఎంత క్యూట్గా ఉందో, చాలా బాగుంది.
మళ్ళీ ఇంకొకసారి ముగ్గుని చూపించాను. ఇక్కడ మళ్ళీ గొబ్బెమ్మలు ఇక్కడ దీపారాధన చేసినట్టున్నారు, అందుకనే ఫైనల్గా ఫైనల్ లుక్ చూస్తారని ఒకసారి వీడియో తీశాను. అలాగా టీచర్స్ ఎవరో బాగున్నారు కదా, చాలా బాగా రెడీ అయ్యి వచ్చారండి టీచర్స్ మాత్రం. గురుదేవో భవ. ఈ సమక్షంలో గురువులను కూడా పూజించుకున్నట్టుగా బాగుంది. పాపకి గోదాదేవి గెటప్ వేశారండి. అసలు ఆ గెటప్లు అంటే ఏంటో కూడా తెలియని వయసు అండి వాళ్ళది. నిజమే కదా, వాళ్ళకి ఏ ఎవరు నాకేదో గెటప్ వేశారు మొత్తానికి అన్నట్టు నవ్వుతుంది. ఇక్కడ రాధాకృష్ణులంట వాళ్ళు చాలా బాగున్నారండి. అసలు వీళ్ళు చాలా చిన్న చిన్న పిల్లలండి. అసలు నిజంగా పిల్లలకి పసి మనసులు కదా, వాళ్ళకి లోకమే తెలీదు. చాలా అందంగా ఉన్నారు పిల్లలు, చాలా బాగున్నారు. చూడండి ఒక్కసారి, నిజంగా దీపారాధన చేసినట్టున్నారు గొబ్బెమ్మలకి. ఒకసారి దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. పాప చేత గొబ్బెమ్మలు పెట్టించారు. అది బతుకమ్మ చేసి తీసుకొచ్చిందండి పాపాయి. వాళ్ళు ఇంట్లో అసలు ఈ అరేంజ్మెంట్స్ ఇవన్నీ మార్నింగే వాళ్ళు అనౌన్స్ చేశారంట, కానీ ఈవినింగ్కి పిల్లల్ని చాలా బాగా రెడీ చేసి తీసుకొచ్చారండి. ఇద్దరు పంతులు, వీళ్ళు అన్నదమ్ములట. బాగున్నారు చూడండి ఎంత బాగున్నారు. ఇక్కడ పాపాయే కానీ కృష్ణుడి గెటప్ వేశారు పాపకి. బాగుంది కదా, చాలా బాగుంది. హరిదాసుల వారండి, హరిదాసుల వారు. వీళ్ళకి కూడా కాలక్రమేణా ఆదాయం లేదంటండి. వీళ్ళని కూడా ఈ వీడియో సమక్షంలో మనం ప్రోత్సహించుకుందాం. హరిదాసుల వారు నవ్వట్లేదు, నవన హరిదాసు వారు వీరు. పాపాయి చూడండి, పాపాయి దేవి, పాపాయికి కూడా గోదాదేవి గెటప్ వేశారు. బాగుంది, చాలా బాగుంది. ఇక్కడ భోగిపళ్ళు పోస్తున్నారు పిల్లలకి. చిన్నపిల్లలకి ఆయువృద్ధి కోసం భోగిపళ్ళు పోస్తారండి ఈ సంక్రాంతికి. అది చాలా ప్రత్యేకత. పిల్లలందరికీ భోగిపళ్ళు పోస్తున్నారు. కానీ స్కూల్లో ఏ ఆచారము కూడా చూచా తప్పకుండా పాటించారండి వీళ్ళు. స్కూల్ మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. ఇలాంటి చిన్న పిల్లలకి మాత్రం ఈ స్కూల్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే అన్నాను, ప్రశాంతతేనండి పిల్లలకి కావాల్సింది. అందుకే అన్నాను స్కూల్లో చాలా బాగుంది ప్రశాంతంగా. టీచర్ గారు ఎవరో బొట్టు పెడుతున్నారు. బొట్టు పెట్టి పిల్లలకి గంధం కూడా రాయడం జరిగింది. చాలా బాగుందండి. భోగిపళ్ళు పిల్లలందరికీ ఒక్కసారిగా భోగిపళ్ళు పోస్తున్నారు టీచర్స్ అంతా. ఒక్కసారిగా పోయమని అన్నాను నేను, అందుకే ఒకే వీడియోలోకి వస్తుందండి, మీరు ఇలా చేస్తే బాగుంటుంది అని అంటే అలాగేనండి అని పోశారు. చాలా బాగుందండి. అసలు పిల్లలకి ఆయువృద్ధి ఉంటుందని భోగిపళ్ళు పోస్తారు. మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే కనుక భోగిపళ్ళు పోసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను బ్లెస్ చేయండి. Thank you.